Audio Jungle. Audio Jungle.
N D C news కి స్వాగతం. సామాజిక మాధ్యమాలలో ఎండియు వ్యవస్థ మీద వస్తున్నటువంటి అవాస్తవాలను ఖండించిన ఎండియు రాష్ట్ర అధ్యక్షుడు కుడిచేటి కిషోర్ కుమార్ ఈ నెల మే పదిహేనవ తారీఖున విజయవాడలోని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ భవనంలో ఐసిడిఎస్, ఎండిఎంకు సంబంధించి పంతొమ్మిది మాసాలుగా పెండింగ్లో ఉన్నటువంటి కమిషన్లు, అలాగే రెండు వేల ఇరవై నాలుగులో విజయవాడలో ఆగస్టులో సంభవించిన వరదలకు గుంటూరు, ఎన్టీఆర్, ఏలూరు, కృష్ణా జిల్లాల నుంచి విజయవాడ వరద బాధితులకు సహాయం అందించిన ఎండియు ఆపరేటర్లకు, హమాలీలకు ఉన్న బకాయిలను ప్రభుత్వం చెల్లిస్తుందని చెప్పారు. కానీ కొన్ని పత్రికల్లో, మీడియాలో ఎండియు వ్యవస్థను తీసేస్తున్నట్లు, వ్యవస్థని తొలగిస్తున్నట్లు వార్తలు, కథనాలు రాస్తున్నారు. ఈ రేషన్ వ్యవస్థలో తొమ్మిది వేల రెండు వందల అరవై మంది ఎండియు ఆపరేటర్లు, వారికి సహాయకులుగా తొమ్మిది వేల రెండు వందల అరవై మంది హెల్పర్లను వ్యవస్థలో ఉండి వాళ్ళ కుటుంబాలను జీవనం సాగిస్తున్నారు. సుమారుగా పద్దెనిమిది వేల ఐదు వందల కుటుంబాలు రోడ్డున పడకుండా ప్రభుత్వం రెండు వేల ఇరవై ఏడు జనవరి వరకు ఉన్న అగ్రిమెంట్ ప్రకారం వ్యవస్థను కొనసాగించి తర్వాత కూడా నిరుద్యోగులకు ఉపాధి మార్గాలు ఏర్పాటు చేయాలని కోరడమైంది. దీని మీద మంత్రి నాదెండ్ల మనోహర్, కమిషనర్ సౌరభ్ గౌర్, ఎండి జిలానీ సానుకూలంగా స్పందించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు కుడిచెట్టి కిషోర్ కుమార్, జిల్లా నాయకులు కాజా మోయద్దీన్, పార్థసారథి, దారా హరికృష్ణ, బల్లి సుబ్రహ్మణ్యం, దేవానంద్, జగదీష్ పాల్గొన్నారు.
రెండు వేల ఇరవై మూడు నవంబర్ నుంచి ఇప్పటి వరకు బకాయిలు ఉన్నటువంటి ఐసిడిఎస్, ఎండిఎంకి సంబంధించి మధ్యాహ్న భోజనం పథకంకి సంబంధించినటువంటి కమిషన్లను విడుదల చేసే విధంగా, అలాగే గత ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఏదైతే ఏర్పడిందో ఆగస్టులో విజయవాడలో సంభవించినటువంటి వరదల నేపథ్యంలో నాలుగు జిల్లాల నుంచి గుంటూరు, ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా, ఏలూరు జిల్లాల నుంచి ఎండి ఆపరేటర్లు సుమారుగా పన్నెండు వందల యాభై వెహికల్స్ని వరద బాధితుల సహాయార్థము అక్కడికి పంపించడం జరిగింది. దానికి సంబంధించి ఎండి ఆపరేటర్లకు సహాయకులుగా వెళ్ళినటువంటి హమాలీలకు బకాయి పడ్డ ఏ ఏదైతే హమాలీ ఖర్చులు ఎండి ఆపరేటర్లకు ఇస్తామన్నటువంటి నిధులను విడుదల చేస్తామని మంత్రి గారు హామీ ఇచ్చారు. అలాగే ఈ ప్రభుత్వం ఏర్పడ్డాక అక్కడక్కడ కొన్ని చోట్ల రేషన్ డీలర్లు సరుకులు ఇవ్వకుండా ఎండి ఆపరేటర్లను ఇబ్బందులకు గురి చేస్తున్నారు. వాటిని కూడా మంత్రి గారి దృష్టిలో పెట్టాము. వాటి మీద కూడా అధికారులతో చర్చించి అలాంటివి ఎక్కడైనా జరిగితే వాటిని సరిదిద్దే విధంగా చర్యలు తీసుకోమని సూచనలు చేశారు.
కానీ కొద్ది రోజులుగా ఎలక్ట్రానిక్ మీడియాలో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, ఎండి వ్యవస్థను రద్దు చేస్తున్నాము, జూన్ ఒకటో తారీఖు నుంచి డీలర్ల షాపులోనే రేషన్ పంపిణీ జరుగుతుంది, ఎండి వాహనాలు ఇక మీదట రావు అనేటువంటి వార్తలు ప్రచురితమవుతున్నాయి. అవన్నీ కూడా పూర్తి అవాస్తవాలనేసి యూనియన్ తరపున అధిక అదేవిధంగా అధికారులు ప్రభుత్వం తరపున మంత్రి గారితో చర్చించిన విధంగా ఈ వ్యవస్థను మరింత బలంగా పటిష్టపరిచి పేదలకు, దీంట్లో పనిచేస్తున్నటువంటి తొమ్మిది వేల రెండు వందల అరవై మంది ఎండి ఆపరేటర్లకు, వారికి సహాయకులుగా ఉన్నటువంటి మిగిలిన తొమ్మిది వేల మందికి అంటే సుమారుగా పద్దెనిమిది వేల మందికి రోడ్డును పడకుండా ఈ ప్రభుత్వమే కాకుండా అంటే రెండు వేల ఇరవై ఏడు జనవరి వరకు ఉన్నటువంటి అగ్రిమెంట్ని పూర్తి అయిపోయిన తర్వాత కూడా కొనసాగించి నిరుద్యోగులను రోడ్డును పడవేయకుండా వాళ్ళకి అవకాశం కల్పించాలనేసి అని మంత్రి గారికి విన్నవించడం జరిగింది. దాని మీద కూడా మంత్రి గారు, కమిషనర్ గారు సానుకూలంగా స్పందించి మీకు ఈ వెహికల్స్ను వేరే విధంగా ఉపయోగించుకోవడానికి లేదంటే అదనపు మార్గాలు ఏమన్నా ఆదాయ మార్గాలు ఉన్నాయా అనేసి అని కూడా అడిగారు. దానికి సంబంధించి మేము కూడా కొన్ని సలహాలు సూచనలు చెప్పాము. వాటి మీద కూడా సానుకూలంగా స్పందించి అవి ఏ విధంగా చేస్తే బాగుంటుంది, మాకు ఏ విధంగా అదనంగా ఆదాయం చేకూరే విధంగా ప్రభుత్వానికి ఇబ్బంది లేకుండా పీడిఎస్ పంపిణీ చేస్తూ పేద ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలిగించకుండా ఆ వ్యవస్థ ఇప్పుడు ఏదైతే వ్యవస్థ ముందుకెళ్తుందో ఆ ఇదే విధంగా కొనసాగిస్తూ అదనంగా ఇంకేదైనా ఉపాధి ఉంటే దాన్ని కూడా ప్రభుత్వంతో చర్చించి అలా ఏదైనా మార్గాలు ఉంటే దాన్ని కూడా మాకు అందజేసి అదనంగా ఆదాయం చేకూరుస్తామని చెప్పి మంత్రి గారు మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వార్తలు అవాస్తవాలని ఎవరు కూడా వీటిని నమ్మవద్దు. యథావిధిగా జూన్ ఒకటో తారీఖు నుంచి కూడా రేషన్ వాహనాల్లోని ఇంటింటికి రేషన్ పంపిణీ అవుతుంది. దీన్ని అందరూ కూడా గమనించి యూనియన్ తరపున అలాగే ప్రభుత్వ ప్రతినిధులతో చర్చించినాక ఇవన్నీ కూడా ఈ వార్తలను ఖండించి యథావిధిగా ముందు గత నాలుగు సంవత్సరాలుగా ఎలా అయితే పంపిణీ జరుగుతూ ఉందో అదేవిధంగా ఎండిఓ వాహనాల ద్వారా మాత్రమే పంపిణీ జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని కూడా అందరూ దృష్టిలో ఉంచుకొని జూన్ ఒకటో తారీఖు నుంచి వారి వారి విధులకు హాజరయ్యి విధి విధానాలతో ముందుకు వెళ్ళి ప్రజలకు ఇబ్బంది కలిగించకుండా రేషన్.